ఆరావళిపై ఆర్డర్ను పెండింగ్లో పెట్టింది సుప్రీంకోర్టు. పర్వత శ్రేణుల్లో మైనింగ్ను పూర్తిగా నిషేధించొద్దంటూ గతంలో ఇచ్చిన తీర్పుపై స్టే విధించింది. నిపుణుల కమిటీ సిఫార్సులను కూడా నిలిపేసింది. ఆరావళి విషయాన్ని పరిగణలోకి తీసుకున్నామన్న కోర్టు తదుపరి విచారణను జనవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. ఆరావళిపై ఆర్డర్ను పెండింగ్లో పెట్టింది సుప్రీంకోర్టు. పర్వత శ్రేణుల్లో మైనింగ్ను పూర్తిగా నిషేధించొద్దంటూ గతంలో ఇచ్చినటువంటి తీర్పుపై స్టే విధించింది. నిపుణుల కమిటీ సిఫార్సులను కూడా నిలిపేసింది. ఆరావళి విషయాన్ని పరిగణలోకి తీసుకున్నామన్న కోర్టు తదుపరి విచారణ జనవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. దీనికి సంబంధించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు జాయిన్ అవుతూ ఉన్నారు. రాజు, ఆరావళి విషయం కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆరావళి ప్రాంత ప్రజలు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటి? ఎట్లాంటి టెక్నికాలిటీస్ ఈరోజు చర్చించింది కోర్టు? ఎట్లాంటి తీర్పునిచ్చింది?
ఎస్ చక్రి, ప్రస్తుతం దేశంలో ఈ వాతావరణ సమతుల్యం అనేది లేకుండా పోతుంది. దీని వెనక దేశంలో ఉన్నటువంటి ప్రకృతిని నాశనం చేయడమే అంటూ ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. అదే సమయంలో ఆరావళి పర్వతాలను ఎక్కడైతే మైనింగ్ జరుగుతుందో ఆ మైనింగ్ వల్లే దేశ రాజధానితో పాటు ఉత్తరాదిన పెద్ద ఎత్తున కాలుష్యం నమోదవుతుంది. సో ఖచ్చితంగా ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకోవాలంటూ ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇక పైన ఏవైతే అక్కడ ఉన్నటువంటి ఆరావళి పర్వతాల్లో కొత్తగా లీజులు ఇవ్వద్దు, మైనింగ్ జరపొద్దంటూ కూడా కొద్ది రోజుల క్రితమే ఆదేశాలు జారీ చేసింది. అయితే గతంలోనే సుప్రీంకోర్టు ఈ విషయంలో కీలక ఆదేశాలు జారీ చేసింది. అంటే పూర్తి స్థాయిలో ఆరావళి పర్వతాల్లో మైనింగ్ వద్దు అనే ఆదేశాలు ఇస్తే దానివల్ల ఖచ్చితంగా మైనింగ్ అనేది జరుగుతుంది, అది అక్రమంగా జరుగుతుంది. కానీ రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో అక్కడ ఉన్నటువంటి పరిధిని ముందే విశ్లేషించుకొని కొంతమేర అధికారికంగానే మైనింగ్కు అనుమతులు ఇవ్వాలంటూ గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దాన్ని అడ్డుగా పెట్టుకొని పెద్ద ఎత్తున మైనింగ్ జరుగుతూనే ఉంది. పైగా ఇది ప్రమాదంగా మారుతుందంటూ ఈ మధ్య జరుగుతున్నటువంటి ఆందోళనలు, దాంతో సుప్రీంకోర్టు మళ్ళీ అదే కేసును ఈరోజు సుమోటోగా స్వీకరించి Chief Justice of India Suryakant ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా గతంలో ఏదైతే ఇచ్చినటువంటి ఆర్డర్ను స్టే ఇస్తూనే మరోపక్క గతంలో ఎవరైతే నిపుణులు ఇచ్చినటువంటి నివేదికను కూడా స్టే ఇస్తూ కొత్తగా ఆ నివేదికతో పాటు ప్రస్తుత పరిస్థితులపైన స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం ఐదు అంశాలపైన ఆరావతి పర్వతాల్లో ఉన్నటువంటి స్టడీస్ అనేటివి జరగాలి. దానికోసం అమికస్ క్యూరీ ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వం తరపున కమిటీ వేసేందుకు సహకరిస్తారు. దాంతోపాటు ఇప్పటి వరకు నెలకొన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని స్టడీ చేసి ఒక నివేదికను సిద్ధం చేయాలి. దాన్ని జనవరి ఇరవై ఒకటిన విచారణ జరుపుతామని చెప్పారు. అప్పటి వరకు ఆరావతి పర్వతాల్లో ఎటువంటి ఏదైతే మైనింగ్ అనేది జరగొద్దనే విషయాన్ని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంటే ఆరావతి పర్వతాల విషయానికి వస్తే గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ వరకు విస్తరించున్నాయి. సో ఈ ఆరావతి పర్వతాల వల్ల దేశంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను సంరక్షించడమే కాకుండా నీటిని కూడా ఇవి నిల్వ చేస్తూ ఉంటాయి. దానివల్ల దేశానికి ఉపయోగపడుతుంది. కానీ అటువంటి పర్వతాలను నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ మైనింగ్ జరుగుతుంది అంటున్నారు. కానీ కొంత వాటి పరిధి అనేది ఎలా విస్తరించాలి, దానికి సంబంధించినటువంటి డెఫినేషన్ ఎలా ఉండాలి అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. పర్వతాలకు సంబంధించినటువంటి భూములను ఫారెస్ట్ ల్యాండ్ గనక డిక్లేర్ చేస్తే అక్కడ మైనింగ్ అనేది జరపాలంటే ఖచ్చితంగా కేంద్రం నోటిఫై చేయాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా ఇప్పటి వరకు కొంత పరిధిని అంటే చిన్నగా ఏదైతే భూమి నుంచి ఉన్నటువంటి కొద్ది మేర ఎత్తు వరకు ఉన్నటువంటి వాటన్నిటిలో కూడా మైనింగ్ జరపవచ్చు అంటూ గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో దాన్ని అడ్డు పెట్టుకొని మైనింగ్ అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది అంటూ ఆందోళనలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలు ఖచ్చితంగా కొంత ఉపశమనమని చెప్పుకోవచ్చు. సో మరి మున్ముందు ఈ నిపుణుల కమిటీ ఎటువంటి నివేదికను ఇవ్వబోతుంది, ఫైనల్ జడ్జ్మెంట్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ కేసులో చాలా కీలకమైనటువంటి అంశంగా చూడాల్సి ఉంటుంది. Chakri.
All right, thanks for the updates Raju.